నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఆహారం వృధా రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. సగటున కువైట్లో ఒక ఏడాదికి 4 లక్షల టన్నుల ఆహారం వృధా అవుతూ ఉంది. అంటే కువైట్లో ఉన్న ప్రతి వ్యక్తి సంవత్సరానికి దాదాపు 100 కేజీల ఆహారాన్ని వృధా చేస్తూ ఉన్నారని చెప్పి తాజా నివేదికలు కూడా వెల్లడిస్తూ ఉన్నాయి. కానీ ఇటీవల కాలంలో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో కానీ వీధులలో కానీ కొన్ని పరిస్థితులను చూసి కువైట్లో ఉన్న ఒక కువైటీ పౌరుడైతే చలించడం జరిగింది. కువైట్లో ఎటువంటి ఆహార పంటలు పండడం లేదు. అలాగే విదేశాల నుంచి మనము ప్రతి ఒక్క ఆహార పదార్థాన్ని దిగుమతి చేసుకుంటూ ఉన్నాము. కువైట్లో ఆహార భద్రతను నిర్ధారించడానికి కువైట్ ప్రభుత్వం ఒక సంవత్సరం పాటు కువైట్ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆహార నిల్వను కలిగి ఉందని చెప్పేసి, కానీ ఇటీవల నేను కువైట్లోని ఒక ప్రాంతంలో వెళుతూ ఉన్నప్పుడు ప్రజలు నడిచే కాలిబాట ఏదైతే ఉందో ఆ యొక్క కాలిబాటలో ఆహారాన్ని అయితే విసిరివేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే దీనిపైన ఆ యొక్క కువైటీ పౌరుడు ఆగ్రహం వ్యక్తం చేశాడు. అన్నం విలువ మీకు తెలియదా? ఆకలి విలువ మీకు తెలియదా? ఎక్కువగా వండి ఎందుకు ఇలా పారబోస్తూ ఉన్నారని చెప్పి కువైటీ ప్రజలపైన ఆ యొక్క కువైటీ ఆగ్రహం వ్యక్తం చేశాడు. మీకు జీతాలు ఎక్కువగా ఉన్నాయి, అలాగే ఇటువంటి సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ఆయన ప్రశ్నించాడు. తక్కువగా వండుకోండి, అలాగే మీకు ఎంత కావాలి అంతే వండుకొని తినండి, దయచేసి ఆహారాన్ని వృధా చేయవద్దని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలను కోరారు. నడి రోడ్డు పైన తిండి పారబోయడం చాలా బాధాకరమని చెప్పేసి, ఇటువంటి తిండి లేక కువైట్లో ఉన్న వేల మంది లక్షల మంది ప్రవాసులు తమ యొక్క ఆకలిని తీర్చుకునేందుకు రేయింబవులు కష్టపడుతూ ఉన్నారని చెప్పి, చాలా మందికి కువైట్లో అన్నం దొరకడం లేదని చెప్పేసి, అటువంటి అన్నాన్ని మీరు నడి రోడ్డు పైన ఇలా పారబోస్తారని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేశారు. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న, ముఖ్యంగా వంట పని చేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో, మీకు ఏదైనా ఆహారం మిగిలిపోతే అమ్మా మీ ఇంట్లో డ్రైవర్నలు ఉంటారు, వాళ్ళ చేతికి గానీ మిగిలిన ఆహారం ఇస్తే కువైట్లో ఫ్రిడ్జులు అయితే ఉన్నాయి, ఆహారానికి సంబంధించిన ఫ్రిడ్జులు, ఆ యొక్క ఫ్రిడ్జులలో పెడతారు. లేకపోతే గాని చుట్టుపక్కల ఉన్న డ్రైవర్నలకు కానీ ఎవరైనా తెలిసిన వారికి ఆ యొక్క ఆహారాన్ని అందజేస్తారు. దయచేసి ఆహారాన్ని వృధా చేయవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.